తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూ రికార్డుల ప్రక్షాళనలో భాగంగా ఊట్కూర్ మండల కేంద్రంలోని MRO కార్యాలయంను సందర్శించారు రెవెన్యూ CEO Komaraiah. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూ రికార్డుల ప్రక్షాళన కొరకు ఊట్కూర్ మండల కేంద్రంలో నాలుగు టీంలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి గ్రామానికి వెళ్లి రైతుల సమక్షంలో భూముల వివరాలను సేకరిస్తున్నామని, ఇట్టి అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటి వరకు ఉట్కూరులో మొత్తం ఇరవై ఒక్క వెయ్యి యాభై ఏడు సర్వే నంబర్లు ఉండగా ప్రస్తుతానికి పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓతో పాటు స్థానిక MRO Tirupathaiah, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ఇంకోటి మీరు
ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు మూవ్ అవుతలేదు?
బొంబాయి అక్కడ కూడా ప్రాబ్లం ఉన్నాయి సార్. మిగతా ఏం ప్రాబ్లమ్స్
మీ రిమార్క్స్ ఏం రాస్తున్నారు?
సార్? రిమార్క్ సార్, రాలేదు సార్.
ఏంది ఏం రాస్తున్నావు నీ రిమార్కులు?
కానీ రాలేదు సార్.
కరెక్టా ఇన్కరెక్టా?
తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి మన భూ రికార్డుల ప్రక్షాళన కార్యక్రమం చాలా చక్కటిది. అయితే ఊట్కూరు మండలంలో ఈ భూ ప్ర భూ రికార్డుల ప్రక్షాళన కొరకు నాలుగు టీములు వేయటం జరిగింది. ఈ నాలుగు టీములు ప్రతి గ్రామ గ్రామానికి తిరుగుతారు. ప్రతి గ్రామంలో డోర్ టు డోర్ వెళ్ళి రైతులకు సంబంధించిన భూములకు సంబంధించిన వివరాలు మొత్తం సేకరిస్తారు. దాంట్లో తప్పులు ఉన్నామని సవరిస్తారు. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలి. వచ్చినటువంటి రెవెన్యూ అధికారులకు రెవెన్యూ అధికారులకు అందించి తమ ఉప తప్పులు భూములలో ఉన్నటువంటి తప్పులకు సంబంధించిన ఇచ్చి సరి చేసుకోవాల్సిన ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతానికి మొత్తం రెండు వేల ఇరవై ఒక్క వెయ్యి యాభై ఏడు సర్వే నెంబర్లు ఉన్నాయి. దీంట్లో వెరిఫై ఇప్పటి వరకు అయింది పదిహేడు వేల తొమ్మిది వందల సర్వే నెంబర్లు. మిగిలినవి కూడా తొందరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.